తెనాలి పట్టణంలో పట్టణ నడిబొడ్డున అంటే కొత్తపేట దేవిగుడి సమీపంలోని జంపని కాలువ మీద ఆక్రమణను తొలగించడానికి రంగం సిద్ధమైందా అంటే అవుననే చెప్పక తప్పదు. ఒక్క జంపని కాలువ మీదే కాదు, ప్రధాన కాలువలు, పట్టణం గుండా ప్రవహించే పంట కాలువలు ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయడానికే కాకుండా వర్షం పడితే ఒక్క చుక్క నీరు కూడా నిల్వ ఉండకుండా ఉండే విధంగా, అదేవిధంగా రైతులకు సక్రమంగా నీరు అందే విధంగా చర్యలు చేపట్టడానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, స్థానిక శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ ప్రయత్నాలు ప్రారంభించారు. ఇందులో భాగంగా మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, మున్సిపల్ ఎంఈ తదితర అధికారులతో కలిసి కొత్తపేటలోని రోడ్లు, కాలువలు పరిశీలించారు. కొన్ని చోట్ల మనుషులు లేనప్పటికీ మున్సిపల్ వాటర్ కనెక్షన్స్ ఉండటంతో ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దేవీగుడి సమీపంలోని జంపని కాలువ మీద ఉన్న కొన్ని ఆక్రమణలు గమనించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ మంత్రి నాదెండ్ల మనోహర్ రోడ్ల విస్తరణ, అభివృద్ధి కొంతవరకు పూర్తయిందన్నారు. గత సంవత్సరం వర్షం పడితే నీరు రోడ్డు మీద నిల్వ ఉండకుండా పలు చోట్ల కాలువలు పూడికలు తీయించి అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. ప్రస్తుతం మే పది పదిహేడవ తేదీన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రజల భాగస్వామ్యంతో నిర్వహిస్తున్నామన్నారు. అదేవిధంగా మరోసారి కాలువలు అభివృద్ధి చేయటమే కాకుండా ప్రధాన కాలువల్లో మీద ఉన్నటువంటి ఆక్రమణలకు గురైన పరిసరాలని, ప్రాంతాలని పరిశీలించి తగు చర్యలు చేపట్టనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.
దిగువన ఉన్న రైతాంగానికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా పంట కాలువలను కూడా ఏవైతే మన తెనాలి నగరం నుంచి ప్రవహిస్తున్నాయో వాళ్ళన్నింటినీ కూడా సుజావుగా వెళ్ళేటట్టు ఖచ్చితంగా ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. వీటన్నిటినీ కూడా మే పదిహేడో తారీఖున స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏదైతే నిర్వహించబోతున్నామో దానికి అన్ని విధాలుగా సిద్ధమై ప్రతి ఒక్క అధికారి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి, కేవలం మున్సిపాలిటీ కాదు, ఎందుకంటే మనం పట్టణంలో ఉంటున్నాం, మనందరిది ఒక బాధ్యత. సో ప్రతి ఒక్కరం కూడా మనం ఏదో విధంగా ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వాలి, పాల్పంచుకోవాలి. మన నగరాన్ని ఇంకా మనం సుందరంగా సుందర సుందరంగా దిద్దడానికి కోసం నిజాయితీగా చేసే ప్రతి కార్యక్రమంలో కూడా పౌరులు పాల్గొనాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా తెనాలి మున్సిపాలిటీ నుంచి మనకు వచ్చిన నిధులు ముందుగా లాస్ట్ ఇయర్ నుంచే మనం ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లోనే ఒక ఆలోచనతోటి ముందు కాలువల పైన మనం దృష్టి పెట్టాం. రోడ్లు దాదాపు పూర్తి అయిపోతున్నాయి. ఈ సంవత్సరం కూడా స్పష్టంగా కాలువల ఆధునీకరణ చేయాల్సిన అవసరం ఉందని చాలా క్లియర్గా కనపడుతుంది. అదేవిధంగా కాలువలు కూడా చాలా అక్రమాలకి గురి గురైనాయి. సో డెఫినెట్గా వాటిపైన కూడా దృష్టి సారిస్తాం. భవిష్యత్తులో వర్షం పడినప్పుడు ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా తెనాలి నగరంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వర్షానికి పౌరులు వాళ్ళు వాళ్ళ వ్యాపారం చేసుకునే విషయంలో కానివ్వండి, లేకపోతే ఇంటికి వెళ్ళే విషయంలో కానివ్వండి.